నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ అయ్యప్ప స్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పంతొమ్మిదవ ప్రతిష్ఠ వార్షికోత్సవ వేడుకలు. అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు. దర్శిలో ఉన్న ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ శిక్షణ మరియు రీసెర్చ్ సెంటర్ను పరిశీలించిన ఎన్డీఏ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. గ్రామాల్లో జరుగుతున్న పరిణామాల గురించి ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు విన్నవించుకున్న పార్టీ శ్రేణులు. శ్రీ గొడ్రాలి కొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పశు ప్రదర్శన పోటీలు. కలియుగ ప్రత్యక్ష దైవం హరిహర సుతుడైన శ్రీ అయ్యప్ప స్వామి పంతొమ్మిదవ ప్రతిష్ఠ వార్షికోత్సవం పురస్కరించుకుని అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ కైంకర్యాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం నందు శ్రీ అయ్యప్ప స్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పంతొమ్మిదవ ప్రతిష్ఠ వార్షికోత్సవం సందర్భంగా హరిహర పుత్రుడు అయ్యప్పకు తెల్లవారుజామున నుండి ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా పూజా కైంకర్యాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో గణపతి హోమం, మహాకలశాభిషేకములు, స్వామివారికి అత్యంత ప్రీతికరమైన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పసుపు, కుంకుమ, చందనం, గంధం, సుగంధ ద్రవ్యాలు, పాలాభిషేకం, చక్కెరాభిషేకం, పూలాభిషేకం ఇలా స్వామివారికి ప్రత్యేక జలాలతో అభిషేకాలు, స్వామివారికి పూజ భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. కఠిన నియమాలతో బ్రహ్మచారిగా ఉండే అయ్యప్ప భక్తులు అయ్యప్ప అని పిలవగానే భక్తుల కోరికలు తీర్చడం కోసం ఎక్కడికైనా వెళ్లడం అయ్యప్ప ప్రత్యేకత అని శబరిమల ఆలయంలో ఏ విధంగానైతే పూజ కైంకర్యాలు నిర్వహిస్తారు, అదేవిధంగా మార్కాపురంలో వెలిసిన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా పూజ కైంకర్యాలు నిర్వహిస్తూ దినదిన అభివృద్ధి చెందుతున్న అయ్యప్ప ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని ఈ స్వామివారిని దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారని ఆలయ అర్చకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి సేవా సంఘం అధ్యక్షులు గోపాల మల్లికార్జునరావు, కార్యదర్శి పడచూరి కృష్ణయ్య, కోశాధికారి సత్యమోహన్ రావు, ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు, గుంటక వెంకటరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వైసీపీ విధ్వంసకాండకు దర్శి డ్రైవింగ్ స్కూల్ ఒక నిదర్శనమని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆరోపించారు. ఆ విధ్వంసాన్ని అధిగమిస్తూ అభివృద్ధి వైపు మన ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ శిక్షణ మరియు రీసెర్చ్ సెంటర్ను ఎన్డీఏ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు. దర్శిలో ఏర్పాటు చేయదలిచిన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కు టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే నిధులు మంజూరు చేశారని, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలుపుకునే ప్రజానాయకుడు ముఖ్యమంత్రిగా ఎన్నికైతే ప్రజలకు ఇలానే మేలు జరుగుతోందని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పదహారులో ఇరవై ఎకరాల భూమిని శివాజీనగర్లో కేటాయించి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఇంటర్నేషనల్ డ్రైవింగ్ శిక్షణ కేంద్రం మరియు రీసెర్చ్ సెంటర్ ను ప్రారంభించారు. కొంతమేర పనులు కూడా జరిగాయి. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ డ్రైవింగ్ స్కూల్ పట్ల నిర్లక్ష్యం వహించారు. అసలు పట్టించుకున్న పాపానే పోలేదు. దర్శి ప్రజల అభివృద్ధి వారికి పట్టదని ఈ డ్రైవింగ్ స్కూల్ శిలా ఫలకాల విధ్వంసం చూస్తే అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. దర్శిలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపే అతిపెద్ద ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పనులు తిరిగి పునః ప్రారంభించి ఉపాధి కల్పించాలని ముఖ్యమంత్రిని కోరిన వెంటనే దర్శి ప్రజల సమస్యను తమ సమస్య భావించి పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లు విడుదల చేస్తున్నట్లు సంబంధిత రవాణా శాఖ మంత్రి మడింపల్లి రాంప్రసాద్ రెడ్డి తొలి ఫైల్పై సంతకం చేయడం నాకెంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ డ్రైవింగ్ స్కూల్ ద్వారా ప్రత్యక్షంగా దాదాపు వెయ్యి మందికి దర్శి ప్రాంతంలో ఉపాధి లభిస్తోందని, అదేవిధంగా పరోక్షంగా వందలాది మందికి ఈ డ్రైవింగ్ స్కూల్ పూర్తయితే అవకాశాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్అండ్బి డిఈ నాగార్జున, జేఈలు మంజుష, స్రవంతి, దర్శి ఆర్టీఓ రవి, దర్శి నగర పంచాయతీ చైర్మన్ వర్ణారపుశెట్టి పిచ్చయ్య, నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అభివృద్ధి విషయంలోనూ యువతకు ఉపాధి కల్పించే విషయంలోనూ అసలు పట్టించుకోలేదు వైసీపీ ప్రభుత్వం అనే దానికి ఒక ప్రత్యేక నిదర్శనం. రెండు వేల పదహారులో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్ ఉన్న నాయకుడు, ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని, ఇది సౌత్ ఇండియాలో టాప్ ప్రాజెక్ట్ అవుతుంది ఫినిష్ అయితే, ఇంకొకటి పూణేలో ఉంది, దీనికన్నా చిన్న ప్రాజెక్ట్. రెండు వేల పదహారులో దర్శిలో శివరాజ్ నగర్కు తీసుకొచ్చి ఒక ట్వంటీ ఏకర్స్ రాష్ట్ర భూమిని కేటాయించడం, త్రీ క్రోర్స్తో పనులు మొదలుపెట్టారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి ఎటువంటి పని చేయకుండా, నిర్మాణం పూర్తవకుండా ఇక్కడ ఈ డ్రైవింగ్ స్కూల్ అనేది పూర్తిగా వదిలేశారు, పట్టించుకోకుండా. దానికి ప్రూఫ్ ఇవన్నీ పగలగొట్టడం ఈ ఫైవ్ ఇయర్స్లో జరిగింది ఇది మాత్రమే. ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో వాగ్దానాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయన చేపట్టిన డ్రైవింగ్ స్కూల్ని మళ్ళీ దానికి మోక్షం రావడం ఇవాళ.
ఆ సందర్భంగా ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి సంతకం ఈ ప్రాజెక్ట్ మీద చేసి పద్దెనిమిదిన్నర కోట్ల నిధులు మంజూరు చేశారు. వారికి, డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారికి దర్శి ప్రజల తరపున కృతజ్ఞతలు. సుమారుగా వెయ్యి మందికి శిక్షణ కల్పించే విధంగా సంవత్సరానికి, అట్లాగే ఎంతోమందికి ఉపాధి అవకాశాలు, భారీ వాహనాల డ్రైవర్లకు శిక్షణ ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా మంచి ఉంది.
నిబంధనకు విరుద్ధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మాటల్ని విని రేషన్ డీలర్ నియమిస్తే అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని వైసీపీ పార్టీ కార్యాలయానికి నియోజకవర్గంలోని పలు మండలాల నుండి వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున కదిలివచ్చారు. ఈ సందర్భంగా గ్రామాల్లో జరుగుతున్న పరిణామాల గురించి ఆయనకు వివరించారు. ముఖ్యంగా రేషన్ డీలర్లు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించేందుకు అధికారుల ద్వారా తెలుగుదేశం నాయకులు పలు రకాలుగా ఒత్తిడి తెస్తున్నట్లు తెలిపారు. జూలై నెల వస్తున్న అధికారులు రేషన్ బియ్యం తొలకం మొదలు పెట్టని విషయాన్ని డీలర్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఎర్రగొండపాలెం పరిధిలో ఉన్న గోదాం నుండి త్రిపురాంతకం, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం మండలాలకు తోలవలసిన రేషన్ బియ్యాన్ని అధికారులు నిలుపుదల చేశారని ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పెదరావీడు మండలం రాజంపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ గొడ్రాలి కొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూల విరాట్ను అర్చకులు ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు భారీ సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పశు ప్రదర్శన పోటీలు నిర్వహించారు. ఈ పశు ప్రదర్శన పోటీని తిలకించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భవన్చారులు మాట్లాడుతూ శ్రీ గొడ్రాలి కొండ తిరుమలనాథ స్వామి ఆలయం ఎంతో పురాతనమైందని, ఎంతో మంది పిల్లలు లేని వారికి ఇక్కడికి వచ్చి నిష్ఠతో స్వామివారిని కొలిస్తే వారికి సంతానం అందుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. శ్రీ గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి దర్శనం కోసం ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని, వచ్చిన భక్తులకు వివిధ అన్నదాన సత్రాలు, భోజనం సౌకర్యం కూడా ఏర్పాట్లు చేస్తున్నారని తెలియజేశారు.
విజ్ఞప్తి. శ్రీ గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామివారి దేవస్థానము, పెద్దారవీడు మండలము, రాజంపల్లి గ్రామము. స్వామివారి దేవస్థానంలో ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. స్వామివారి దగ్గరికి సంతానం లేని వాళ్ళు వచ్చి దేవస్థానంలో స్నానం చేసి కొండకు వెళ్ళి రెండు రాళ్ళు తీసుకుని వచ్చి వాటిని పూజించి ఒళ్ళో పెట్టుకొని గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు తిరిగి కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత స్వామివారి దగ్గర అమ్మవారి దారి అమ్మవారి దగ్గర పూజా కార్యక్రమము జరిపిన తర్వాత ఆమె కట్టుకున్న చీరనే కొద్దిగా చింపి పైట కొంగు ఒక శిలను అందులో పెట్టి ముడివేసి జమ్మి చెట్టుకు కట్టడం జరుగుతుంది. అలా చేస్తే తప్పక సంతానము కలుగుతుంది. ఇట్లా ఎంతోమంది సంతానాన్ని పొంది వాళ్ళు చేసిన అభివృద్ధి ఈ దేవస్థానం మొత్తము. ఇది ఎండోమెంట్ దేవస్థానము. అలాగే స్వామివారి దసరా నవరాత్రులు పది రోజులు జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి ఒకరోజు జరుగుతుంది. శనివారం రోజున భక్తులు విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు జరుపుకుంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో స్వామివారు త్రిపురాంతకంలో స్వామివారిని దర్శించి సొరంగ మార్గం గుండా వచ్చి ఈ గొడ్రాలికొండ కొండ మీద తేలేవాడు. అక్కడ ఋషీశ్వరులు తపస్సు చేసుకునేవాళ్ళు. అక్కడ సేదతీరి స్వామివారిని దర్శించి ఋషీశ్వరులను సేవించి మరలా కొండ మీద ఉన్న గుహలో దిగితే శ్రీశైలం వెళ్ళేవాడు గుర్రం మీద. రాయలవారు కూర్చుంటే గుర్రం పరిగెత్తంటే ఎంత గుహ ఉందో మీరే అర్థం చేసుకోండి. త్రిపురాంతకం నుంచి గొడ్రాలికొండ, గొడ్రాలికొండ నుంచి శ్రీశైలము సొరంగ మార్గం ఉంది. ఇప్పుడు ఆ యొక్క మార్గాన్ని బ్లాక్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క మార్గంలో పోవడానికి లేదు. కాబట్టి ఈ దేవస్థానము దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ దేవస్థానాన్ని బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత మరలా నూతన దేవాలయము నిర్మించాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నలభై తొమ్మిది లక్షలు, ఇక్కడ భక్తులు ఇరవై ఒక్క లక్షలు, మొత్తము డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యాయి. ఇంకా కోటి కోటిన్నర వసూలు చేసి భక్తుల దగ్గర స్వామివారి మందిరాన్ని ఫౌండేషన్ బాగా ఎత్తులేపి సుందరంగా నిర్మించాలని చెప్పి ఆకాంక్ష. దానికి భక్తుల సహకారం కూడా ఎంతో అవసరం.
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news.
నమ్మిన వారి వెంట ఉండి నడిపించే దైవం, భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ భూనీల సమేతుడైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి షష్ఠ మహోత్సవాల బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కంభం రోడ్డులోని మంగళివారి మన్యంలో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో భూనీల సమేతుడైన శ్రీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి షష్టమ బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ మరియు ఉభయదాతలు భక్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు శ్రీ భూనీల సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం శాశ్వత బ్రహ్మోత్సవ కళ్యాణ ఉభయదాతలు ఆధ్వర్యంలో ఆలయ అర్చకుల వేద మంత్రాల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణ క్రతువును నిర్వహించారు. స్వామివారి కళ్యాణ విశిష్టతను ఆలయ అర్చకులు తెలియజేస్తూ స్వామివారికి వేద మంత్రాల నడుమ ఉభయదాతలు అందించిన ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు అలంకరించి స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించారు. స్వామి అమ్మవార్ల కళ్యాణంలో కళ్యాణ విశిష్టతను వివరిస్తూ స్వామివారి కళ్యాణాన్ని తిలకించిన స్వామివారి కళ్యాణంలో కొబ్బరికాయ సమర్పించడం వల్ల వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని తెలిపారు. స్వామివారి కళ్యాణం భక్తుల గోవిందనామ స్మరణ మధ్య కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణంలో ఉభయదాతలు మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. కురిచేడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు మిగిలిన సీట్లు భర్తీ చేయటకు ఈ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకు ప్రవేశ పరీక్ష ఏర్పాటు చేసినట్లు గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పి అరుణ్ బాబు తెలిపారు.
సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కురిచేడు నందు మిగిలిపోయిన ఖాళీలు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల్లో మిలిగిపో మిగిలిపోయిన ఖాళీలను భర్తీ చేయడానికి ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు బుధవారం పరీక్ష ప్రవేశ పరీక్ష నిర్వహించబడుతుంది. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, మరి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు పది గంటలకి మరి స్థానిక గురుకుల పాఠశాలలో ఎగ్జామ్ జరుగుతుంది. అందరూ కూడా ఇది గమనించి పరీక్షకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించినట్లు ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి ఆరు సంవత్సరాలు అయిన సందర్భంగా లోక కళ్యాణార్థం స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ రోజు వేకువజాము నుండి విశిష్ట పూజలు నిర్వహించారు. స్వామివారి మేలుకొలుపుతో పాలాభిషేకం, పంచామృతాభిషేకం నిర్వహించి ఇతర అభిషేకాలతో విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ పూజారి వెంకటేశ్వర్లు, ఇతర పూజారుల బృందం వేద మంత్రాలతో శ్రీనివాసుడి కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల్ని, భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ మాట్లాడారు. ఆరు సంవత్సరాల క్రితం కొమరోలులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం లేదని, దానికోసం దాతల సహాయంతో అహర్నిశలు శ్రమించి ఆలయాన్ని నిర్మించామని, ఈ ఆలయంలో నేడు అనేక దేవతా మూర్తుల విగ్రహాలతో పాటుగా భాగీరథం, భక్తుల రాక కోసం ధర్మరథం పేరిట మినీ బస్ తిరగడం, ప్రతి శనివారం ఉచిత అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, ఇలా ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలు అందుకుంటున్నారని చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, ఆలయ కమిటీ వారు, భక్తులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాచర్ల మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు మధ్యాహ్న భోజనాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు భోజనం విద్యాశాఖ అధికారులు స్వయంగా వడ్డించారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని తయారు చేసి పిల్లలకు వడ్డించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు బిఎల్ రామునాయక్ మధ్యాహ్నం భోజన కార్మికులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బిఎల్ రామానాయక్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం సోమపల్లి గ్రామంలో నేను బడికిపోతా కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి కె తులసి మల్లికార్జున నాయక్ పాల్గొన్నారు. ముందుగా సోమపల్లి గ్రామంలో చేపట్టిన నేను బడికిపోతా అవగాహన ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అదేవిధంగా డోర్ టు డోర్ సర్వేలో పాల్గొని బడి బయట విద్యార్థుల్ని గుర్తించి వారి తల్లిదండ్రులతో మాట్లాడి ఆ గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలో విద్యార్థుల్ని తిరిగి చేర్పించాలని చెప్పడం జరిగింది. విద్యార్థులు తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి, విద్య యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. అదేవిధంగా వంద శాతం ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా ఉపాధ్యాయులు అందరూ కృషి చేయాలని ఆదేశించారు. పాఠశాలలో జరుగుతున్న విద్యా ప్రదేశ్ తొంభై రోజుల ప్రోగ్రాం జరుగుతున్న తీరును పరిశీలించి నూతనంగా పాఠశాలలో జరిగిన విద్యార్థుల సామర్థ్యాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయుడు బాల వెంకట కుమార్, సిఆర్పి డాని బాబు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఎమర్జెన్సీ డే సందర్భంగా స్థానిక జేఎన్ రోడ్ జేకే గార్డెన్స్ నందు ఎమర్జెన్సీ డే కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రధాన వక్తగా ఓలేటి సత్యనారాయణ, వివిధ కళాశాలల నుండి ఐదు వందల మంది విద్యార్థులు మరియు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి తన అధికారాన్ని నిలుపుకోవడానికి ఎలాంటి రాజ్యాంగ విరుద్ధమైన పద్ధతులైనా అవలంబించే చరిత్ర ఉందనే విషయం ఇందిరాగాంధీ నిరంకుశత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ సమయం దేశంలో ప్రతి ఒక్కరూ చూశారని, కాంగ్రెస్ మరియు దాని భాగస్వాముల కుట్రలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే కాకుండా ఈ రోజుకి ప్రజాస్వామ్యం ప్రమాదకరమని, అదేవిధంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల విషయంలో కాంగ్రెస్ నాయకులు ఈవీఎంల విషయంలో నిరాధార ఆరోపణ చేయడం ద్వారా ప్రజల్లో ప్రజా తీర్పు మీద ప్రశ్నలు లేవనెత్తడం, విపరీతమైన అల్పసంఖ్యాకుల బుజ్జగింపు రాజకీయాలు మరియు ఓటు బ్యాంకు విభజన వ్యూహాలే కాకుండా ఎన్నికల సమయంలో హింస మరియు ఓటర్లను భయకంపితులను చేయడం, రాజ్యాంగం మరియు రాజ్యాంగ విధానాలపై గౌరవం లేకుండా ప్రవర్తించడం కాంగ్రెస్ పార్టీ నైజమని, కాంగ్రెస్ కుటిల రాజకీయాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు.
ఎమర్జెన్సీ అనేది మేము చదువుకునే రోజులో ఒక చీకటి రోజు. సుమారు పంతొమ్మిది నెలల కాలం పాటు దేశాన్ని కారు చీకటిలో, ఇప్పుడు మీరందరూ కూడా కారు చీకటిలో నింపేసినటువంటి రోజు. మీరెంతో స్వేచ్ఛగా ఏది కావాలంటే అది మీ వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా అంశాలను పోస్ట్ చేస్తూ ఉంటారు. మీ ఇష్టం, దానికి ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి అవకాశాలు లేవు. కానీ ఆ రోజుల్లో ఇంత స్వేచ్ఛ లేదు. మేము చదువుకునే రోజుల్లో పెద్దగా పేపర్లు, మీడియా, మాధ్యమాలంటే సోషల్ మీడియా ఇలాంటి అంశాలకి పెద్దగా తావు లేనటువంటి పరిస్థితి. ఏదైనా మీడియా ఉందంటే దూరదర్శన్, ఆంధ్రప్రభ, చిన్న చిన్న పత్రికలు ఇలాంటివి తప్ప అంత మాధ్యమాలు లేనటువంటి రోజుల్లో దేశంలో మొత్తం పత్రికా రంగాన్ని పూర్తిగా ఎమర్జెన్సీ కంట్రోల్లో తీసుకుని మనం ఏ వార్త రాయాలన్నా, దేశంలో జరుగుతున్నటువంటి ఏ అంశాన్ని కూడా రాయడానికి అవకాశం లేని పరిస్థితులు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా, ఎవరైతే ఇప్పుడు సోనియా గాంధీ వారి అత్తయ్య గారు, ఇప్పుడు ఎక్కువగా రాహుల్ గాంధీ గారు తిరుగుతూ కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. చాలా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.